ఓరి కొడుకో తిన్నవా అవ్వా అని మమ్మల్ని ఎవలాడతారు. నీ కాలు నొచ్చినా నాయనా, నీ పానం ఎట్టున్నదా అని మా కడిగే కొడుకులు మాకు లేరు రా కొడుక. ఏ తల్లైనా ఏ తండ్రి అయినా బిడ్డలు పుట్టినాడు కొడుకులు పుట్టినాడు కోటి ఆశపడతారట. ఎందుకొరకు అంటే రేపు రేపటికల్లా మేము మధ్యాహ్నం పడితే మాకు బుక్కడ అన్నం పెడతారు, మమ్మల్ని అరుచుకుంటారా అని ఏ తల్లి అయినా ఆశపడుతుంది, ఏ తండ్రి అయినా ఆశపడతారు. ఆ కొడుక నేను పదుగురు కానీ లేదు రా కొడుక, మొక్కంగా మొక్కంగా మొక్కుడు గోడోలు ఒక్కని పుట్టినవరా, నీ కాళ్ళు మొక్కుత కొడుక, వద్దు రోరి కొడుక, నువ్వు మానుకోని కొడుకో, ఇలా ఉంటే కొడుక నాలుగు రాజ్యాల కొండ భూములు తిరిగి నీకు నచ్చిన పిల్లలు తీసుకొచ్చి కొడుకు అడిగి పెళ్లి చేస్తే ఆ కొడుకు మీరు ఇంటి ముందర గల్ల పడితే మాకు తినకున్న తిన్న తరింద్ర కొడుక.
కాళ్ళ మొక్కల కొడక, మధురోని కొడక, మానుకోని కొడుక, లోగిల్లా ఉంటే
ఆ కొడుక రేపటి కల్లా మాకు బుక్కడ అన్నం పెట్టినా పెట్టకుండా మంచిదే, కానీ మాకు కళ్ళ ముందర గల్ల పడితే మాకు కడుపు రెండు అవుతుంది కొడుక. ఏ తల్లైనా కొడుకులు లంగలైనా దొంగలైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా వాడు దెబ్బ కొట్టి పోతే కన్న తల్లి ఏమనుకుంటది, అయ్యో విడి నన్ను కొట్టినా అని తినే అన్నముల విషం పెట్టి చంపిన తల్లి లేదు. వాడు ఎన్ని కొట్టినా ఎన్ని తిట్టినా అయ్యో నా కొడుకు ఇంకా రాపాయే, నా కొడుకు ఇంకా రాకపాయేనా అని ఆ కొడుకుల కోరకు రాయ్యా కన్న తల్లి చూస్తాది, అది కన్న తల్లి కడుపు తీపో, ఆ కడుపు తీపురా కొడకా, అమ్మో కొడకా నన్ను ఏడిపియకురా, నన్ను ఏడిపిస్తే నీకు సంబరవారా, నీ కాళ్ళు మొక్కుతా కొడుకా.
కొడుకుల కొడకరా అయ్యా, కన్న తల్లి చూస్తాయి, కన్న తల్లి కడుపు దీపు కడుపు దీపుర కొడక.
అవ్వా ఇవాళ అన్నం జారిపోయినట్టు కొడుక, నువ్వు గుర్ర వేసుకొని పీరకాడ గట్ట జారి కింద పడితే నీ ప్రాణం పోతే మాకు కనబడతావా? అద్దురా అవ్వ మాట వినరా, అవ్వ మాట వినరా అన్నావు. ఒక్క మాట తల్లి, నా కొడుకు మళ్ళా ఎన్నడత్తడో, నా చేత అన్నం ఎన్నడు తింటుడో అని అవ అన్నంలో నువ్వు నేతి బొట్టు మరింత పోసినావు. ఆ అన్నం దబదబ తీసి నా నోటి కాడ పెట్టబోతే అది జారి కింద పడ్డదే అవ్వ. నేతి ఒట్టు తప్పు ఉన్నదవ్వ, నీ తప్పు లేకపాయవ్వ. ముందేసిన అడుగు వెనుక పెట్టే కాళ్ళ ఎప్పుడు వచ్చిన కథలు తీసేటోని కాదు. ఈ యుగలోకం జగలోకం మత్స్యలోకం మానవలోకం నాలుగు లోకాలు తిరిగి వచ్చినాక అగ మీకు నచ్చిన అమ్మాయిని తీసుకొచ్చి నాకు పెళ్లి చేయరి, మీ కళ్ళ ముందు మీకు బుక్కడి పెట్టి నేను బుక్కడి తినుకుంటా మిమ్మల్ని చూసుకుంటా బతుకుతని. ఇవాళ పది మందిలో నేను నాలుగు లోకాలు తిరిగత్తా, నాలుగు లోకాలు తిరిగత్తానన్నా అవ పది మందిలో నా మాట అవచూటంగా అయిపోతుంది. ఇక నేను పోక తప్పదా?
గానాడు చూడు కళ్ళ నీళ్ళ కడుపు కత్తుకొని తల్లి ఆగో కమలం అన్నము కొడుకు తినబెట్టింది. ఇక కొడుక చక్రవర్తి అవ్వవాడు ఇంటలేవు, అయ్యవాడు ఇంటలేవు, నువ్వు పచ్చిన మంకీర్తలేవు, ఇక పోదు పారా కొడుక అని కొడుకును తోలుకో. పెద్దలు పెద్దరవా వేటికి వచ్చినాడు. పెద్దరవా కాడికి వచ్చినప్పుడు అవ గిట్ల అడుగు తీసి కడపవతల వేయంగానే కొడుకు తలకున్న కిరీటం దరవాయ చేరానికి దాకి కింద పడిపోయిందట.
తల్లి కళ్ళవారా దోసినాదే కొడుకరారా చక్రవర్తి రాజా, కొడుక ఊరి కొడుక చక్రవర్తి రాజా, తల కిరీటం ఎట్లా కింద పడ్డదో కొడుకో, నువ్వు వెనకాడ కొడుక గిట్ల కింద వాడి కొడుకో నీ ప్రాణం పోతుందిరా కొడుక. కొడుక వద్దురా, ఇగ లోకం వద్దు, జగలోకం వద్దు, మధ్యలోకం వద్దు, మానలోకం వద్దురా కొడుక, ఇప్పటికన్నా వెనక గోమర్రా.
లేదు లేదు అవ్వ పోతానన్న సంబరం తోటి నేను దెబ్బ దెబ్బ అడుగు తీసి కడపవతలేసిన కానలేదు దరవాయ చేరాన్ని. అందుకేమో తప్పు లేదు, దీవించి నన్ను ఒప్పవే, అందుకేమో తప్పు లేదు, అవ్వ అందుకేమో తప్పున్నది. అవ నేను పోతానన్న సంబరం మీద దరవాయ చేరాన్ని చూడలేదు, చేరానికి దాకి కిరీటం కింద పడ్డది.
నేను చెప్పిన కొడుకు ఇంటలేనే, నేను పోవాలి పోవాలి, ఎందుకే అవ్వా నీకు అలంకరణ నీకెందుకే అవ్వా, ఎందుకు బాధపడతాను నన్ను సాగదోనంటే గానాడు అనగరేమో చూసినవా ఆ కొడుకును సాగదోలుతానంటే గానాడు తోడు తల్లి ఏడుతాంటే గానాడు ఊళ్ళో ఉన్న లోకలకు ఏర్పాటైంది చక్రవర్తి రాదాట. అరే మీదికెళ్ళి పోయే గుర్రాన్ని వేసుకొని పోతానట. ఈనాడు విమానాలు ఎట్లా పోతాయో ఆనాడు గుర్రాలు కట్ట మీదికెళ్ళి పోయేదాట. నేను చూడాలి నేను చూడాలని ఊళ్ళో ఉన్న లోకలంతా గుమ్మగుమ్మలాడిండ్రు. కిందికెళ్ళి పోయే గుర్రాలు చూసిన కానీ మీదికెళ్ళి పోయే గుర్రాలు ఒక్క ఒక్క రాలని కూడా లోకలు వస్తా ఉన్నారమ్మా. మరి ఆనాడు చక్రవర్తి రాదు ఇంటి ముందు ఎప్పుడు అరే రే వచ్చిండో కానాడు చూడవే అమ్మా.
కన్నుల దీవెన కాశీకి వేణు దొరకదాట, పెద్దల దీవెన పెరుగన్నం సజ్జన్నారు. అవ్వా నాన్న మీరిద్దరు నన్ను దీవించి పంపితే నేను నాలుగు లోకాలు చూసేస్తా.
కత్తేరు వేటి కాడదోడు అమ్మా కత్తిరి కాడ గుర్రం ఉన్నదే. ఆడికి వచ్చిన దీవించి పంపుతూ రమ్మంటే చక్రవర్తి రాజు అనగానేమో వస్తంటే ఉసుక వస్తే రాలేని ప్రజలోకులు ఏరవస్తున్నారమ్మ. ఇక పచ్చేటితో వల్ల ఒక్క కుండలా బండి చూడవు. పచ్చి కట్టెల బండి ఎదురైంది కొడుకో. మరి ఈనాడు అనగానే వాళ్ళపడి ఎద్దు ఐదు దొబ్బింది, దాపుడు ఎద్దు తల్లడింది, నుగల బండి కుసల గిరిగింది కొడుక. నాకు అలంకడానికి ఇస్తాను ఇప్పటికైనా కొడుక వెనక మర్రా కొడుక చక్రవర్తి రా.
అద్దురా అద్దురా అన్న ఒక ఇంటికి పెట్టేది కట్టే, చేతుల పట్టుకునేది కట్టే. ఆ పచ్చి కట్టెల బండి మాత్రం ఎదురైంది. వద్దు అన్ను వలపడెద్దు వైదొప్పి దాపడెద్దు దల్లడింది, నుగల బండి కుసల కిరిగింది కొడక పోవద్దన్నావు. అట్లా కాదు మాత్రం అటువంటి కనుక అది పాత బండి అయింది, వాడు అర్క మెలిగిండు. పుచ్చిపోయిన బండి ఇరవై ఏళ్ళు ఉంటుందా? ఎందుకే మీకు అన్ని బాధలు, మీకు అన్ని రందులు, ఇంత అనుమానాలు?
అరే రే మనకు ఆనాడు చూస్తున్నాం నాయన మరి అనగానే ఎవరు కత్తి ఏరవచ్చు. అమ్మా ఇక నేను పోతున్నా అమ్మా, నన్ను అనగనేమో దీవించి అనగనే నన్ను పంపు అన్నప్పుడే కొడుకా చక్రవర్తి నిన్ను ఏమైనా దీవించాలరా? నీకు పెళ్లి చేసేపటికే మీరు భార్య భర్తలు సుఖోపాయంగా బతుకురు కొడుకాని దీవించాను. నువ్వు పెళ్లి చేసుకుని ఓ కొడుకును ఓ బిడ్డను కన్నా కొడుకులతోటి బిడ్డలతోటి కోటికి విరుది వెళ్ళరా కొడుక నేను దీవించాను. ఒక్కగాను ఒక్క కొడుకు పుట్టినవరు నా గర్భాన, నా పాపము చేత నీకు అనగా ఐదు అచ్చట్లు వేయలేదు. ఏ తల్లైనా ఏ తండ్రి అయినా కొడుకు పెళ్ళైనా బిడ్డ పెళ్ళైనా అనుకున్నంత సంబరపడతారటరా. మేము సంబరాన్ని రోజుకోకపోతే కొడుకు నా కొడుకు చక్రవర్తి నా కొడుకు కొడుక చక్రవర్తి నిన్నేమని దీవించాలరా? తాడు లేని కట్టు కడితేవా కొడుక, కొరడ లేని దెబ్బ కొడితేవా కొడుక చక్రవర్తి రాజా. గానాడు కన్న వాళ్ళ దుఃఖం చెప్పని అడవి లేదు వాళ్ళ. అరే కొడుక వారి కన్నుల చూడలేవా కొడుక చక్రవర్తి సౌది మనార ఇందురా కొడుక దారి కన్నుల చూడలేవా ఏ తీరు మోత బుద్ధి కొడుక ఏ తీరు మోత బుద్ధి కొడుక కుమారా కుమారా శవంగను వై కొడుకా లవంగను తిరిగి శవంగను వై కొడుకో లవంగను తిరిగి భగవాని స్తంభ కొడుకా నిన్నలగాని నీ యొక్క స్తంభ కొడుకో నిన్నలగాని కుమారా కుమారా కొడుకా ఏ వంగ పోయి కొడుక లాభంగా తిరిగిరారు కొడుకాని కన్నవాళ్ళు దీవించారు కానాడు కూడా.
ఈడు తోడు పోతాను, జోడు తోడు దార వచ్చి బట్టలు వినపోయి కొడక పసుపు బట్టలరా.
ఆకలి అవుతుందా కొడుక? కట్టలు అవుతానా?
అవకానాడు తల్లి ఎప్పుడు దీవించిండో, తండ్రి ఎప్పుడు దీవించిండు. అవకానాడు వంగి అవ్వ కాలు మొక్కిండు, నాయన కాలు మొక్కిండు,
కాళ్ళు మొక్కిండోయ్.
కన్నుల కాలు మొక్కినాడు. గుర్రమ కాడకచ్చిండు చక్రవర్తి.
కన్న వాళ్ళ కాలు మొక్కుడు చక్రవర్తి రాజు ఏమన్నాడు? అవ్వ నేను పోతానని అన్నాడు, కానీ పోయి వస్తానన్న మాట నోటికి రాలేదు. అవురా కొడుక, నా వాళ్ళకు గుల్లెడు వెగులు గుబెల్లవన్నీ కొడుక పోతనే అవ్వ అన్నావు కానీ పోయి వస్తానని ఒక్క మాట లేదురా. మరి ఇప్పటికైనా అప్పటికైనా ఏ ఊరికి పోయినా కానీ మన వాళ్ళు సాగదోలితే అవ్వ నేను పోయి వస్తానని మాట చెప్పన్నాడు. మనం మన సాగదోటోళ్ళు పోయిరా బిడ్డను వాళ్ళని అన్నాడు. కొడుకా నేను పోతానే అవ్వన్నావు కానీ పోయి వస్తానన్న మాట నేను అడిగి రాలేదురా అయ్యా.
నేను నీ తండ్రిని చూస్తే మనకు నేమో చూసినావు, నీ తండ్రి కోటి ఏడిపి ఏడతాడు. ఇప్పటికప్పటికంటారు ఆడోళ్ళ ఎదలో సొదపడితే ఓని కొడితే ఆడదాని సొదెళ్ళిపోతుందిరా. మగోని ఎదలో సొదపడితే కొడుక ఓ పచ్చి కట్టకు పిప్పి తాకిన సన్నమురా కొడుక. నీ తండ్రి కుమిలిపోతాండు ఏనుగంతటి నీ తండ్రిరా. నా ముఖం చూడకున్నా పర్వాలేదురా కొడుక చక్రవర్తి రాజా. కానాడు భర్తను తీసుకొచ్చింది, కొడుకు కాళ్ళ మీద వేసింది. కొడుకు ఎందుకురా మమ్మల్ని ఏడిపిస్తాను? అవ్వయ్యని ఏడిపించిన కొడుకు ఎన్నడు వారు సుఖపడర్రా కొడుకు. ఏ రామ రాఘవ రామ రామ భర్తను తీసినారమ్మా. నా కొడుకు ఆ కొడుకు కాళ్ళ మీద వేసే కొడుకు నా కొడుకు చక్రవర్తి నీ తండ్రి మగవాడు కొడుక నువ్వు నా ముఖం చూడకున్నారా? నీ తండ్రి ముఖం చూడు కొడుక, ఆడిదాని లెక్క కొడుక, కోడి ఎడతాడు కొడుకు. ఎందుకురా కొడుక మమ్మల్ని ఇన్ని బాధలు పెడతాను రా కొడుకు? మీ ఎడత నీకు సంబరం ఆరా కొడుక. కన్న వాళ్ళని ఎప్పుడు ఏ కొడుకు ఏ బిడ్డకి ఏడిపియరాదురా కొడుకు. నీ తండ్రి ఏడు చేసి కూలిపోయి నీ తండ్రి చస్తే నేను భర్త లేని భాగ్యధరణో నేనైపోతారా కొడుక. నీ తండ్రి మోకము చూడు, నీ తండ్రిని తీసిరా కొడుక, నీ కాళ్ళ మీద వేసినారా. నీ తండ్రి పుట్టిన కాంచెలి నా మిదల మూడు ముళ్ళు వేసిన కాంచెల్లిరా కొడుకు. కొరిగి ఎత్తి దండ పెట్టలేదు, తల వంచి కాళ్ళు మొక్కలేదురా నీ తండ్రి. నీ కొరకు ఈనాడు కొడుక ఇక నీ కాళ్ళు మొక్కుతున్నాడు. నీ తండ్రి ముఖం చూసి కొడుక నువ్వు లోగిల్లోనే ఉండు కొడుకు, నీకు పెళ్లి చేస్తావురా కొడుక. కోడాలు నువ్వు ఊర కొడుక, మీరు సుఖంగా బతేరా కొడుక, మిమ్మల్ని చూసుకుంటే కొడుకు నువ్వు సంబరపడతావురా కొడుక. నేను ఒక్క కొడుకును కాదు కొడుకు, నీ తల మీద అత్తంతలోరా మేము ఎయ్యదోసుకోకపోతూ మాకు కాళ్ళు రెక్కల గుంజి కొడుక, మాకు కడుపులో వచ్చిరా కొడుకో, మేము మంతాన వారు ఉంటే కొడుకో, మమ్మల్ని అడిగేటి కొడుకులు కొడుక, మాకు లేకపోయారు కొడుక, నువ్వు ఎదిగిన కొడుకు
నాయన రూపమిస్తే గుల్లెడు ఏగులు బండెడు బొక్కల్లగా అన్నారు. మీరు ఊరికే ఏడ్చుకుంటే దాగదోస్తే నాకు సుఖం జరగది. ఎన్నేళ్ళు పోతానా, ఎన్ని నెలలు పోతానా, వారం లోపల నాలుగు లోకాలు తిరిగి వచ్చి మీరు చెప్పిన ప్రకారంగానే మెదులుతా. ఇక కలవీని తండ్రినైనా ఇక రెండు రెక్కలు పట్టినాడు.
పట్టినాడా
అవనయ్యన కాల వీనికేలు లేపిండు కాదు. తల్లిదండ్రి కాదు పాదాలు పట్టి మరో మాత్రం మొక్కి కానాడు. అవో దండం పెట్టి అయ్యో దండం పెట్టాడు. నానా నువ్వు రందిపడికి ఎనిమిది రోజులు తిరిగేస్తా నేను.
సరే కొడుక, పోయిరా కొడుకు, పోయిన కాడ
ఎన్ని రోజులు పోతున్నా నీ అవ మొగోడు ఇంట్లో ఉంటే బాయిలున్న కప్పాసుంటోడు.
బాయిలో ఉన్న కప్ప అంటే
అరే బాయిలున్న కప్ప ఎటు పోతే బావి చుట్టూ తిరిగితే బొంకాడు ఉంటుంది.
గదే పై కాడికి వస్తుంది.
ఇక అదే బయట ఉన్న కప్ప చూడు, ఓ జాలారి కప్ప, అటు తెలుగుళ్ళ గోళం కాడికి పోద్ది, అటు మాదిగోళ్ళ గోళం కాడికి పోద్ది, ఇటు
జాగ్రత్త
ఇటు గౌలలో ఇటు గౌలలో గోళం కాడు.
కాపోళ్ళ గోళం కాడికి పోద్ది, అటు గొల్లోళ్ళ గోళం కాడికి పోద్ది.
నాలుగు
అగో నాలుగు దిక్కులు తిరుగుతుంది.
ఈ గౌలలో గోళం కాంచి మళ్ళీ నీళ్ళ ట్యాంక్ అక్కడ తాగిపోతా కప్ప.
పోతుంది పోదు, అంతా నాలుగు దిక్కులు తిరుగుతుంది.
అగో అటు పోద్ది అది. ఆగట్లా మొగోడు ఎప్పుడు తిరుగుతూనే మనకి తెలివి ఎక్కువ ఉంటుంది.
అవునట్లా
అగో అట్లా
పోయిరా కొడుకు, మమ్మల్ని మర్చిపోకురా
ఏడు బాపు నువ్వు ఆలోచన
కొడుక.
అయ్యా చూస్తే కట్టున్నాడు అద్దరా కొడుక.
సరేనారా, పోయిరా కొడుక, వెనకాల పైన
పోతా అని ఊళ్ళో గ్రామస్తులందరూ చూడంగా గుర్రం మీద కూర్చున్నాడు.
కొడుకా చక్రవర్తి రాదు కొడుక.
గంధర్వ చక్రవర్తి రంగా గుర్రాన్ని వేసిన గురువులు అన్నారు కింది పిసలు తిప్పితే మీది పోద్ది, మీది పిసలు తిప్పితే కిందికి వస్తుంది. గుర్రం కింది
దాన్ని ఆగం చేయకురు ఇప్పుడు రావాలి.
ఓ గుర్రం మీద కూర్చున్నాడు.
ఓ పానం పానం పానం
టాటా మమ్మీ.
కొడుక ఇప్పటికప్పటికన్నారు పెద్దలు చెప్పిన మాట పెరగను సద్దాను చెప్తే వినను వరకు సడంగా చూడమన్నారు కొడుక. కొడుక చక్రవర్తి రాజు నీ అనుభవం గుర్తు పోర కొడుకన్నారు.
అడుగు
వాళ్ళ చూడమమ్మా
ముసలోళ్ళకి ఏం పని ఊరికెళ్తారు.
పొలాలు కట్ట
పాత పాత చిరుగు మరి తాగదు.
కొడుక తిరిగి రాపోరా, అమ్మ మీద అయ్యో ఇది ఉన్నప్పుడే ఎంజాయ్ రానాలి. ఏదైనా పెళ్ళి అయినాక పిల్లలైనాక పిల్లలు తిరగనిస్తా.
అసలు
ఓ అటు అయినోడు గతి వాడినోడు కొడుకు ఆ ఎందుకు చేసుకున్నావు?
గంటకోసారి ఫోన్ చూడదు.
ఉప్పు లేదు, నూనె లేదు,
చలా.
తల్లిదండ్రులు నేను ఉన్న సుఖం పెళ్ళి అయితే ఎవరికి ఉండదు.
అంతే.
పెళ్ళి అయితే పెద్ద రందులు కాదు.
అయితే మరి సపరేట్ ఉంటే పెళ్ళి ఎందుకు రావాలి?
అందుకనే ఇప్పుడు తిరగబోతానా? నా పెళ్ళి అయినాక పెళ్ళ మోరిస్తాది. గానాడు చూడు అందరి తోడు చెప్పి నేను కూర్చొని కింది బిసలు తిప్పితే మరి కానాడు చూడు చక్రవర్తి చక్రవర్తి కింది పీసలు తిప్పినాడు, కింది పీసలు కింది పీసలు తిప్పితే కయ్యవంట గుర్రం గంధర్వ చక్రవర్తి మీదికెళ్ళి పోతారమ్మో, గంధర్వ చక్రవర్తి మీదికెళ్ళి పోతారమ్మా.
కొడుక కొడుక గంట మీది వేను కొడుక పైలవరు
ఇక పీసలు తిప్పితే కుడి కల్లా మరువైతే, కుడి పీసలు తిప్పుదంటే ఎడవాకు మర్రు.
కంతుల్లా మర్రిగోడు కొడుకా
అరే రా రా
కొడుకా అది పైలవరా కొడుకో అది పైలవరా.
అవరి గుర్రం పాడవాడా ఆగనన్నా ఆగబోదు ఈ గుర్రం పాడవాడా.
ఎగురుంటా మధ్య కొడుక అంత ఈ తోవంతా బొందలు బొందలు పొక్కలు పొక్కలు ఉండేది. ఆయన విద్యలు రానుకున్నానా ఈత సీటు.
ఇంకా నయ్యం నాకు సీడి బిరేకు దాకా పోలే గుర్రం. అబ్బో మళ్ళీ ఇంత అంత పోయలేదు సీడి బిరేకు. ఈ వద్దోడు తమ్మరు లెక్క చేసిర్రో దీనికి దీని పానమే లేదు. అవ మనిషి దీనికి ఎంత బలం పెట్టిండు. మనిషి తలుచుకుంటే సాధించింది ఏది లేదు. అయ్యో ఒక యామడ, రెండు యామడ, ముదిరితోటి మూడు యామడ.
మూడు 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 ఆరు యాభై ఆరు ఆరు పన్నెండు యావడాలు పన్నెండు యావడాలు బల్లారి దేశమమ్మ. బల్లాని దేశం వచ్చి అయ్యా యుగలోకం ఎక్కడ జగలోకం ఎక్కడంటే
ఓయా ఓయా గయ్యలో గై నడు చెప్తాడు. ఓయా
ఓ పెద్ద మనిషిగా యుగలోకం జగలోకం నీకు ఎరికేరా?
ఆయన ఎరకడ ఎరకడ బాయ్, ఆయన ఆయన వయసులో బాగా చూసిండు కానీ ఇప్పుడు చూస్తలేడు ఆయన.
అవి ఎక్కంటే ఎక్కంటే
ఇక ఇస్తాపైంది ఇస్తాపైంది.
అప్పుడు తిరిగిండు.
No battery no battery.
మాకు తెలియదు మాకు తెలియదు బిడ్డ, నీ నోటకి ఇప్పుడే అన్నారు. ఉత్తరాది కండము బాలుడు వచ్చినాడు.
ఓ ఓ ఓ
అరే
ఓ
దీన్ని పొద్దుగాల నీకే కొంచెం పెడతాను దీన్ని. తినవా? తినవా? ఉత్తరాది కాండము బాలుడు వచ్చినాడు.
ఉత్తరాని కండము బాలుడు వచ్చినాడా.
మరి.